హలో పిల్లలు, చూస్తున్నాను మిమ్మల్ని ఎప్పుడు కూడా. మీ క్లాస్ రూమ్లో ఒకరి పట్ల ఒకరు కోపాన్ని బాగా ప్రదర్శిస్తున్నారు, కొట్టుకుంటున్నారు, దెబ్బలాడుకుంటున్నారు. మీరు పెద్దవాళ్ళు అవుతున్నారు అన్న విషయాన్ని మర్చిపోయారా? ఇక స్కూల్ లైఫ్ దాటిపోతుంది మీకు. త్వరలోనే కాలేజ్ స్టూడెంట్ అవుతారు కదా. అసలు ఎందుకండి మీ కోపం? మీలో ఉండే శత్రువు ఏదో తెలుసా? మీకెవరో బయట నుండి లేరండి శత్రువులు, మీ మనసులో ఉండేటువంటి కోపమే. కోపం వస్తే ఏమవుతుందో తెలుసా? కోపం వస్తే సమస్యలు పరిష్కారం అవుతాయా? కాదు కదా. మరిన్ని సమస్యలు వస్తాయండి మీ కోపంతో. కాబట్టి మన కోపాన్ని మనం నియంత్రించుకోగలిగితే మనం నిజంగా శక్తివంతులు అవుతాం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కోపం మన సంబంధాలని ధ్వంసం చేసేస్తుంది, కానీ సహనం వాటిని బలపరుస్తుంది. ప్రతిదీ కూడా కోపాన్ని తగ్గించుకొని సహనంతో ఓపికతో ఉంటే మనకి ఎంతో మేలు కలుగుతుంది. కోపం ఒక్క క్షణంలో మనసు ఖాళీ చేసేస్తుంది. అసలు మనలో ఆలోచన శక్తి లేకుండా చేసేస్తుంది. మనలో అనారోగ్యాన్ని కూడా తెచ్చిపెడుతుంది. అదే కోపాన్ని జ్ఞానంగా మీరు మార్చుకోగలిగితే మన జీవితం చాలా ఎత్తు ఎదుగుతుంది. అందరూ మీతో పాటు ఆనందంగా ఉంటారు. కాబట్టి కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. మీలో శత్రువు ఎవరో తెలుసుకోండి. కోపమే కదా మీ శత్రువు. కాబట్టి కోపాన్ని తగ్గించుకోండి, సహనాన్ని పెంచుకోండి. అప్పుడు అందరూ మీకు మిత్రులే అవుతారు, శత్రువులు ఎవ్వరూ ఉండరు. సరేనా? వింటారా మరి శారదా టీచర్ మాట?